కంప్యూటర్ హార్డ్వేర్ పోటీ పరీక్షలలో ప్రశ్నలు, సమగ్ర విశ్లేషణ. మనం తాకగలిగే కంప్యూటర్ వ్యవస్థ భౌతిక భాగాలే హార్డ్వేర్. మానిటర్, కీబోర్డ్, మౌస్, అలాగే కంప్యూటర్ కేస్ లోపల ఉండే hard disk drive, mother board, video card, అనేక ఇతర భాగాలు, hardware system unit, display, input, బాహ్య పరికరాలపై అవగాహన ఉంటే పోటీ పరీక్షలలో ఇచ్చే ఎలాంటి ప్రశ్నలకైనా సులభంగా సమాధానాలు ఇవ్వవచ్చు. ఈ విభాగం నుంచి అభ్యర్థులను గందరగోళానికి గురిచేసే ప్రశ్నలు ఎక్కువగా వస్తుంటాయి. ఉదాహరణకు, క్యాప్స్ లాక్, నమ్ లాక్ కీలను టోగుల్ కీలు అంటారు. ఎందుకంటే అవి నొక్కినప్పుడు వాటి స్థితిని ఒక స్థితి నుంచి మరొక స్థితికి మారుస్తాయి. అలాగే షిఫ్ట్, కంట్రోల్, ఆల్ట్ కీలను మాడిఫైయర్ కీలు అంటారు. పాయింటింగ్ డివైసెస్, ఇతర పరికరాలు. పరీక్షలలో mouse, track ball, joystick, light pen, touch screen, bar code reader, optical mark reader, OMR, biometric sensor, scanner, microphone, webcam వంటి పరికరాలపై ప్రశ్నలు వస్తుంటాయి. మౌస్కు ప్రత్యామ్నాయంగా ఉపయోగపడే ట్రాక్ బాల్ కంప్యూటర్ స్క్రీన్పై కర్సర్ కదలికలను, చర్యలను నియంత్రించడానికి ఉపయోగపడుతుంది. దీనిని CAD/CAM work స్టేషన్లలో ఎక్కువగా వాడతారు. అలాగే డ్రాయింగ్లు, మెనూ ఎంపికల కోసం లైట్ పెన్ను ఉపయోగిస్తారు. ఇది స్క్రీన్ నుంచి వచ్చే కాంతిని గ్రహించి పల్స్ను ఉత్పత్తి చేస్తుంది. పర్సనల్ డిజిటల్ అసిస్టెంట్లలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. OMR, biometric సెన్సార్లు. ఆప్టికల్ మార్క్ రీడర్ OMR ఉద్దేశించిన మార్క్ చేసిన ప్రతిస్పందనల ఉనికిని గుర్తించే ప్రక్రియ. ఇది డేటా ఉనికి లేకపోవడాన్ని గ్రహించడానికి కాగితంపై ప్రతిబింబించే కాంతి పుంజాన్ని ఉపయోగిస్తుంది. OMR మార్కుల నమూనాను డేటా రికార్డులోకి అర్థం చేసుకుని విశ్లేషణ కోసం కంప్యూటర్కు పంపుతుంది. ఆబ్జెక్టివ్ పరీక్షలు, ఓటింగ్ వంటి వాటికి ఇది ఉపయోగపడుతుంది. భద్రతా ప్రయోజనాల కోసం విస్తృతంగా ఉపయోగించే బయోమెట్రిక్ సెన్సార్లు వ్యక్తి శారీరక, ప్రవర్తనా లక్షణాలను ఖచ్చితత్వంతో గుర్తిస్తాయి. సంస్థల్లో ఉద్యోగులు లేదా విద్యార్థుల హాజరును గుర్తించడానికి వీటిని ఉపయోగిస్తుంటారు. స్మార్ట్ కార్డ్ రీడర్ అనేది స్మార్ట్ కార్డ్లోని మైక్రోప్రాసెసర్ను యాక్సెస్ చేయడానికి ఉపయోగపడే పరికరం. బలమైన భద్రతా ప్రమాణాల కోసం పెద్ద కంపెనీలలో స్మార్ట్ కార్డులను ఉపయోగిస్తుంటారు. జాయిస్టిక్, ఇతర కీలక అంశాలు. జాయిస్టిక్ కర్సర్ కదలికను నియంత్రించే పరికరం. ఇది 360 డిగ్రీల కోణంలో కదలికలను అనుమతిస్తుంది. ఈ పరికరాన్ని CAD/CAM system, flight సిమ్యులేటర్లు వంటి వాటిలో ఉపయోగిస్తారు. అలాగే ట్యాబ్ కీని ఉపయోగించి పేరాగ్రాఫ్ను ఇండెంట్ చేయవచ్చు. కంప్యూటర్ ఆప్టిట్యూడ్లో అత్యధిక మార్కులు సాధించాలంటే వివిధ హార్డ్వేర్ పరికరాలను గురించి, అవి పనిచేసే విధానాల గురించి సమగ్రంగా అధ్యయనం చేయాలి. ఈ రకమైన ప్రశ్నలకు సరైన అవగాహన ఉంటే ఏ పరీక్షలోనైనా సులభంగా సమాధానాలు రాయవచ్చని డాక్టర్ చెన్నంశెట్టి రమేష్ తెలిపారు.